పాత వాహనాలను గ్యాస్ కట్టర్లతో పార్టులు పార్టులుగా కట్ చేసి కొట్టుకెళ్తున్నారు ఆ కేటుగాళ్లు. ఏడుగురు కలిసి గ్యాంగ్గా ఏర్పడి రెక్కీలు నిర్వహిస్తూ పక్కాగా చోరీలకు పాల్పడుతున్నారు. మరి వారి చోరీల గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
Anantapuram జిల్లా డి హీరేహాల్ మండలంలోని ఓబులాపురం మైనింగ్లో సీబీఐ అధికారులు సీజ్ చేసిన భారీ వాహనాల చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల మూడున ఓఎంసీలో అపరిచిత యువకులు సంచరిస్తున్నారని స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే అప్రమత్తమైన డి హీరేహాల్ ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి తన సిబ్బందితో కలిసి అక్కడికెళ్లారు. ఐరన్ ఓర్ను వెలికి తీసేందుకు ఉపయోగించే భారీ యంత్రాలను ముక్కలుగా చేస్తున్న ఏడుగురు యువకులను గుర్తించారు. వెంటనే వారిని అదుపులో తీసుకున్న పోలీసులు స్టేషన్కు తరలించి తమ స్టైల్లో విచారించారు. దాంతో నిందితుల బాగోతం మొత్తం బట్టబయలయ్యింది. గ్యాస్ కట్టర్ ఉపయోగించి వాహనాలను ముక్కలుగా కట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్నట్టు నిందితులు పోలీసుల ముందు అంగీకరించారు.
ఈరోజు మాకు రాబడిన సమాచారం మేరకు సిబి గతంలో సిబిఐ వారు సీజ్ చేసిన ఇనుప ముడి ఖనిజంతో పాటు అక్కడున్న జేసీబీలు, హిటాచీలు, ఇతర క్వారీ మిషన్లు అన్నీ కూడా ఉండే ఏరియాల్లో కొంతమంది వ్యక్తులు వచ్చి గ్యాస్ కట్టర్లు అండ్ ఆక్సిజన్ సిలిండర్లు ఇవన్నీ తెచ్చి దాన్ని కట్ చేసి వాటిని అక్రమంగా కర్ణాటక తరలించి అమ్ముకునే అమ్ముకుంటున్నారని రాబడిన సమాచారం మేరకు మా పోలీసులు ఎస్ఐ గారితో పాటు రైడ్ చేయడం జరిగింది. అక్కడ ఏడు మంది నిందితుల్ని అదుపులోకి తీసుకున్నాము. వారి దగ్గర నుంచి ఒక లగేజ్ బొలెరో ఆటోను, రెండు గ్యాస్ కట్టర్లు, ఒక ఆక్సిజన్ సిలిండర్లు, అలాగే మన మామూలు గ్యాస్ సిలిండర్లు కూడా సీజ్ చేసుకోవడం జరిగింది. వీళ్ళు విచారిస్తే వీరు ఏడు మంది కలిసి తోరణగల్ సంబంధించిన వాళ్ళని, వీళ్ళంతా కూడా ధర్మసాగరం చెందిన వీరేష్ అండ్ ఉచ్చప్ప అనే వాళ్ళిద్దరితో కలిసి ఈ స్క్రాప్ అందరినీ తీసుకుని ముడిసరుకు అంతా కూడా బళ్ళారి కర్ణాటక ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ టన్ను ఇరవై వేలు చొప్పున అక్కడ బయట అమ్ముకుంటున్నారని మాకు వాళ్ళు నేర అంగీకారంలో తెలిపినారు. వీరందరిపైన కూడా కేసు నమోదు చేసుకుని వీళ్ళని కోర్టుకి రిమాండ్ పంపించడం జరుగుతుంది.
నిందితుల నుంచి ఓ ఎల్పీజీ సిలిండర్, రెండు ఆక్సిజన్ సిలిండర్లు, గ్యాస్ కట్టర్లు, లగేజీ ఆటోను స్వాధీనం చేసుకున్నారు. మారుతి, వీరేష్, గాదె లింగప్ప, గణేష్, హరిజన బసవరాజు, ఉమాపతి, దొడ్డ బసప్పలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అయితే నిందితుల వద్ద తుక్కు కింద మార్చిన ఇనుమును కొనుగోలు చేసిన ఉచ్చప్ప, వీరేష్, ప్రకాష్ పరారీలో ఉండగా పోలీసులు వారి కోసం గాలిస్తున్నారు.